Well boys, training మీకు ఇదే లాస్ట్ డే. మొదలైన ప్రతి ఒక్కటి ఏదో ఒక చోట ఎండ్ అవుతుంది. కానీ మీకు this is just the beginning. ఈ 1 ఇయర్లో మీకు ఇచ్చిన ట్రైనింగ్ ఓన్లీ థియరీ, ఫిజికల్. నిజమైన ప్రాక్టికల్స్ రేపటి నుంచి మీరు సొసైటీలో నేర్చుకుంటారు. మీ డ్యూటీలో మీకు ఎన్నో ఆటంకాలు, బెదిరింపులు, ప్రలోభాలు ఎదురుకావచ్చు. వాటిని ధైర్యంగా ఎదుర్కొని న్యాయం వైపు నిలబడితేనే మీరు పోలీస్ అనిపించుకుంటారు. పోలీస్ అంటే పోరాట పటిమ, ఫైటింగ్ స్పిరిట్, లీనమై పనిచేయడం, కమిట్మెంట్, సుగన, good conduct. So be a real police. All the best boys.
Sir, DGP office నుంచి sir.
Okay, you can go. So what was saying? You know that.
No sir, it's very urgent.
You are the right person. అందుకే ఈ కేసు నీకు అప్పగించాను.
Okay sir, but charge తీసుకునే ముందు నాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి.
అసలే కిడ్నాపర్స్ డిమాండ్తో సతమతమవుతుంటే మధ్యలో నీ డిమాండ్లు ఏంటయ్యా? జోకే లేవయ్యా, పర్వాలేదు చెప్పు.
సార్, నా టీం నేనే రిక్రూట్ చేసుకుంటాను.
ఓకే
నా మ్యాటర్లో ఎవరి జోక్యం ఉండకూడదు సార్. నేను మీకు మాత్రమే answerable.
done. Then where is your dynamic team?
అప్పాలో నేను ట్రైన్ చేసిన cadets Venu, Anand, Chanakya, Warangal inspector Giridhar and Shivaji sir.
Okay.
ఇక్కడున్న పోలీసుల ముఖాలన్నీ అదోలా ఉన్నాయి. తమ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఒక ఉన్నతాధికారి కూతుర్ని కిడ్నాపర్లు టార్గెట్ చేయడంతో వాళ్ళలో ధైర్యం సడలినట్టు అనిపిస్తోంది.
Morning sir.
Shivaji, ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చాయా?
కొంచెం డీలా పడిపోయినట్టు కనిపిస్తోంది.
ఇంకా రాలేదు సార్.
వీళ్ళని ఎవరు అలో చేశారు?
ఓకే, ప్రస్తుతం మీడియా లోపలికి ఎలవ్ చేయట్లేదు. కాకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులు మాత్రం లోపలున్నట్టు అనిపిస్తోంది. ఆయన ఈ kidnap పై ఏం చర్యలు తీసుకోబోతున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం.
Please everybody clear this place. మర్యాదకి చెప్తే అర్థం కాదు.
Excuse me sir, sir kidnappers demands accept చేస్తున్నారా?
hello hello madam, జరగండి మీరు. ఎక్కడి నుంచి క్లియర్ చేయండి, వెంటనే క్లియర్ చేయండి. చలో చల్ హట్,
ఏం సార్ ఇది?
జరగండి, అందరూ క్లియర్ చేయండి.
సార్ ఇది మమ్మల్ని కొడతారేంటి సార్?
ఆపరేటింగ్ చెప్పాలా మీకు? మళ్ళీ ఎవరు అలో చేయకండి.
మీడియా అడిగిన ఏ ప్రశ్నలకు తమ దగ్గర జవాబు లేక తమ కోపాన్ని ప్రతాపాన్ని రిపోర్టర్స్ పై, కెమెరామ్యాన్స్ పై చూపిస్తున్నారు.
అందరినీ జీప్ లెక్కించు, ఒక్క నదలకు టోటల్ గా.
ఒక అత్యున్నత పోలీస్ ఆఫీసర్ కూతురే కిడ్నాప్ కి గురవటం వల్ల డిపార్ట్మెంట్ మొత్తం అసహనానికి లోనవుతున్నారు.
రేపటి హెడ్లైన్స్ నేను మారుస్తా. Is everything okay?
Sir.
Phone calls వచ్చాయా?
వచ్చింది సార్.
లాస్ట్ కాల్ ఎప్పుడు వచ్చింది?
Early morning sir.
ఎవరు అటెండ్ చేశారు?
డీసీపీ గారు సార్.
సార్, ఈ రూమ్లో sir. Sir.
Sir, I'm sorry for everything. మీరు ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్ ఉండాలి sir.
Hello hello hello.
Sir. Hello,
ఏం డీసీపీ, పబ్లిసిటీ శంషేర్ అన్నకు నచ్చదని చెప్పలే? ఏం పీక్కోలేరని సమజ్గాలే మీ డిపార్ట్మెంటు మీడియా. తెక్కలు పోకు, సంటి పిల్ల నాతానుంది. చలో, ఏం సోచాయించిన మాల్?
అమౌంట్ డ్రాప్ ఎక్కడ చెప్పండి.
అచ్చా సున్, మాల్ తీసుకొని చక్కగా చార్మినార్ పక్కనున్న న్యూ బరాజ్ హోటల్లో పెట్టు. నన్నెవళ్ళన్నా ఫాలో చేస్తున్నారని జరంత అనుమానం వచ్చిందనుకో, ఏమొస్తుంది? పార్సల్. కానీ ఏముంటుంది ఎరికేనా? సమజైతుందిలే.
ఏ location?
Chaderghat area sir.
Good, don't worry sir, trace చేస్తాం, పాపను సేఫ్గా తీసుకొస్తాం. Everybody let's move, come.
ఏ అమ్మాయి ఆగు. చలాను Pen 500 fine.
Hey, what's this? What? Hello, SR Nagar ACP Ravikanth ఎవరో తెలుసా? మా అన్నయ్య, అర్థమైందా? ఏ హలో,
ఏంటమ్మా ఏంటా తొందర?
పడిపోయిన బాబోయ్, కాలు బాబోయ్, నా చెయ్యి ఆగింది.
అయ్యయ్యో జాగ్రత్త, మెల్లిగా మెల్లిగా.
అమ్మయ్య, చూశాడు.
Hello control room, Srinagar colony చిన్న యాక్సిడెంట్ అయింది, వెంటనే ఒక అంబులెన్స్ పంపించండి.
అరే ఏంటి నన్ను గుర్తుపట్టలేదా? ఏ నన్ను చూసాడా లేదా?
కిడ్నాపర్ కాదు, పాప సేఫ్టీ ముఖ్యం.
Okay sir.
ఎవరు?
నేనే అంకుల్, నేనే.
నువ్వా?
Take care of him. Take care.
వీడిని వేరే రూట్లో తీసుకురా.
సార్.
రేపు మీ పేషెంట్కి ఇంజెక్షన్ చేస్తారా లేక పెయిన్ అని మానేస్తారా? సింపుల్, ఇంతే. Nothing to worry. Hair line fracture అయి ఉంటుందని సస్పెక్ట్ చేస్తున్నాము. ఈవినింగ్ రిపోర్ట్ వస్తుంది. Will see.
Thank you doctor. ఎన్నిసార్లు చెప్పాలరా బైక్ వాడొద్దని? అరే నేను ఎంత చెప్పినా నీకు.
Don't worry brother, I'm a doctor you know.
నిన్ను ఇప్పుడు విరుగుతుంది చూడు.
ఫోనా? వెళ్ళింకా.
చెప్పు.
సార్, మన ప్లాన్ మొత్తం ఫెయిల్ అయింది సార్.
ఏ ప్లాన్? సరిగ్గా ఏడు.
డీసీపీ కూతురు దొరికింది సార్.
ఎవరికరా ఇడియట్?
మన పాత ఎస్పీ రణధీర్ సిటీకి వచ్చాడు సార్.
What? మరి నందుగాడు?
నందు ఎస్కేప్ అయ్యాడు సార్. వాడి ఫ్రెండ్ నర్సింగ్ దొరికాడు.
ఈ మ్యాటర్ ఇమ్రాన్కి తెలుసా?
తెలియదు సార్. నాకు తెలియగానే ముందు మీకే ఇన్ఫార్మ్ చేస్తాను.
సరే సరే, వాడిని అర్జెంట్గా సెల్ ఆఫ్ చేసి ఈ హాస్పిటల్కి రమ్మను.
Okay sir.
Excuse me, out patient వాడు ఎక్కడ?
కింద first floor.
First floor. Mister Kanth.
Hello sir, what a surprise.
అవును, చాలా రోజులైంది. ఎలా ఉన్నారు? మీరేంటి ఇక్కడ?
మా సిస్టర్.
అవునవును, డాక్టర్ అని చెప్పారు కదా. ఓకే, కాసేపు వెయిట్ చేస్తారా? ఇప్పుడే వచ్చేస్తాను.
Sure sir, carry on.
I'll see you.
Don't worry, fracture ఏం లేదు. ఇంటికెళ్ళి 2 రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
Oh thank God. Oh మళ్ళీ డాక్టర్.
ఏమైంది? డాక్టర్ సడన్ గా ఏమైంది దీనికి?
Sandhya?
No no, it's okay, పడుకునేయండి. సరే అండి, నేను మళ్ళీ వస్తాను. ప్రాబ్లం లేదు కదా?
లేదండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి హాయిగా ఉండండి. నాకే నేను బాగానే ఉన్నాను. 1 year తర్వాత కలిసాం కనీసం.
అఫ్ కోర్స్, బట్ అయినా నీకేంటా తొందర? కనీసం హెల్మెట్ కూడా లేకుండా.
ఆహా, అడగండి. లైసెన్స్, ఒరిజినల్స్, ఇన్సూరెన్స్, రిజిస్ట్రేషన్. వచ్చాడు పెద్ద ట్రాఫిక్ పోలీస్. అరే, తన ఫ్రెండ్ కి మేజర్ యాక్సిడెంట్ అయితే అడగాల్సిన కూసల ప్రశ్నలు ఇవేనా?
సరే సరే, మళ్ళీ మనం కలిసినప్పుడు అన్ని వివరంగా చెప్తాను. ఇప్పుడు నువ్వు ముందు నీ హెల్త్ చూసుకో, నాకు అర్జెంట్ పని ఉంది, మళ్ళీ కలుస్తాను.
చూసారా చూసారా, వెళ్ళండి.
ఏంటి సంగతి? ఎవరా హీమాన్?
బాబోయ్.
Hello Kanth.
Sir.
I'm coming. Good to see you again Kanth.
Same here sir.
చాలా రోజులైంది కదా.
అవును సార్.
ఎలా ఉన్నారు?
I'm fine sir, life as usual. మీరెక్కడ?
ఆ కాంత్, నిన్నే హైదరాబాద్ సిటీలో ఛార్జ్ తీసుకున్నాను.
ఓ, డీసీపీ డాటా కేస్.
ఆ కాంత్, ఆ కేసే టేకప్ చేశాను.
పాప?
ఆ పాప సేఫ్గానే ఉంది.
ఓ that's great. మరి kidnappers?
Bad luck Kanth, miss అయ్యాడు. By the way, how's life?
Fine sir, going on.
రేపు ఒకసారి నా ఆఫీస్కి రండి. చల్ ఆగే దేక్.
Good morning sir.
గిరి, ఏంటి ఇదేనా రావడం?
అవును సార్, ఇప్పుడే వచ్చాను సార్.
గుడ్, రా.
Thank you sir.
Sir, వాడు నా మాట వింటలేదు.
అయితే లేట్ ఎందుకు?
ఒకసారి మీతో చెప్పి.
ఏంటి శివాజీ, ఇది నీకేమైనా కొత్తనా? Carry on.
Venu sir, అని తీసుకురా.
Please sir, sir sir sir
పదరా,
sir నన్ను చంపొద్దు సార్. సార్ నన్ను చంపొద్దు సార్, Sir please sir.
చంపేస్తా. Sound వినపడకూడదు.
Sir
సైలెన్సర్ ఏది?
లేదు సార్.
లేదా? సరే. ఏయ్, ఆ డకోటా జనరేటర్ ఆన్ చేయండి.
సార్ చంపొద్దు సార్, ప్లీజ్ సార్.
చాణక్య, వాడిని పడుకోబెట్టు.
కాల్ పట్టుకుంటాను సార్. సార్ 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 మీకు దండం పెడతాను సార్, నన్ను వదిలేయండి సార్.
కదలకుండా పట్టుకోండి. వేణు, వెళ్ళి సాలిడ్ చాక్లెట్ తీసుకురా. సౌండ్ బయటికి రాకూడదు.
సార్ సార్ ప్లీజ్ సార్, నన్ను చంపొద్దు సార్.
నోట్లో చాక్లెట్ కొక్కు. కమాన్
తినరా తిను, స్పెషల్ చాక్లెట్.
గిరి, దా. చాక్లెట్ బాగా ఎంజాయ్ చేయమ్మా. రెడీ, కమాన్.
ఏంటి సార్ వీడి సంగతి ఏంటి? నేను అడిగిరానా సార్ని?
సార్ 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 ఆగండి సార్. సార్ నేను అంతా చెప్పేస్తాను సార్. వాడి పేరు శంషేర్ సార్. సార్ సార్ అసలు పేరు ఇమ్రాన్ సార్.
చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు.
అమ్మా బ్రతికించాడు రా బాబు.
ఏ యాక్టింగ్ చేసేవరా?
చాక్లెట్ పెడతారా? నెక్స్ట్ టైం మిమ్మల్ని పడుకోబెడతారు కదా.
సార్.
నమస్తే సార్. డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి సార్.
కూర్చోండి కూర్చోండి. ఈ ఒక్కటే సరిపోవండి. ఈ డీటెయిల్స్ అందరి డిపాజిటర్స్ దగ్గర ఉంటాయి, అవునా
సార్?
ఎంత పెట్టారండి ఈ బ్యాంక్లో?
ఉన్నదంతా సార్.
మరి మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులేండి, గవర్నమెంట్ బ్యాంకులను ఎందుకు నమ్మరు? నమ్మకం లేదు, ఉండదు. ఇదిగో ఇలా బోర్డు తిప్పేశాక మాత్రం బోరుమంటారు కదా. మేము గవర్నమెంటే కదా, మరి మమ్మల్ని నమ్ముతున్నట్టేనా?
మీరు ఆ దేవుడు తప్ప వేరే ఆశ లేదు సార్.
సరే సరే, ఇప్పుడు అంతా ఇలాగే అంటారు. ఇప్పటి వరకు మీదే మొదటి కంప్లైంట్. ఆ బ్యాంక్ సంగతి నేను చూస్తాను, don't worry. మీరు వెళ్ళండి.
Thank you sir.
Imran साहब, लोटस बैंक के नाम से एक बैंक है।
चल चल चल।
ఏయ్, ఎవరయ్యా మీరంతా?
శంషేర్ అన్న పేరు విన్నావుగా? అన్న పంపిండు. బ్యాంకులో ఏదో కష్టాలున్నాయిరా అన్న కనుక్కోమని చెప్తే వచ్చినాం. మా మాట పడొద్దు, దిల్ ఖోల్కే పూచో.
ఏంటి బెదిరిస్తున్నావా?
మొండితనం అంటే ఇదే.
మ్యాటర్ అర్థమైందిగా? ఇంకా విప్పాలా? లీక్ हुआ तो मैं कुछ नहीं कर सकता.
కానీ ఈ బ్యాంక్ పెత్తనం అంతా నా చేతుల్లో లేదు.
ఏ చూప్, ఎవరిదైతే నాకేంది బే? బ్యాంక్ ఓపెనింగ్ ఏ బట్టే బాస్ గాడైనా చేయొచ్చు, కానీ క్లోజింగ్ చేస్తున్నప్పుడు शमशेर को शेर चाहिए, समझ गए ना?
5 खोखा कल तक रेडी करने का। चल बे, हट।
సార్, ఇప్పుడే శంషేర్ మనుషులు వచ్చి బ్యాంక్ విషయంలో నన్ను బెదిరించి వెళ్ళారు సార్.
తమ్మి, నా వాయిస్ విన్నా కూడా నేను ఎవరినో ఇంకా నువ్వు గుర్తుపట్టలేదా?
పట్టిన మినిస్టర్ ముందు అడిగింది అరేంజ్ చేయి, నైతో.
ఇమ్రాన్.
हाँ साहब।
कौन?
वो मिनिस्टर जनार्दन।
मिनिस्टर जनार्दन? वो क्यों?
वो लोटस बैंक के बारे में, वो बैंक उसका एक है।